హాయ్ అండి, welcome back to my channel. So ఎంతో టేస్టీగా ఉండే కాకరకాయ ఫ్రై ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాం. చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు, అస్సలు చేదుగా ఉండదండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఈజీ ప్రాసెస్ అనమాట, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. సో ముందుగా దీనికోసం ప్యాన్ పెట్టుకొని ఆయిల్ అనేది వేసుకోవాలి. కాకరకాయ ఫ్రైకైనా ఏ ఫ్రైకైనా కొంచెం ఆయిల్ అనేది ఎక్కువగా ఉంటేనే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ఇక్కడ నేను హాఫ్ కేజీ కాకరకాయలను అయితే తీసుకున్నాను. వీటిని అయితే ఈ విధంగా పొడవుగా కట్ చేసుకున్నాను. సో ఇవి చిన్న చిన్నగా ఉండే కాకరకాయలు అనమాట, అందుకనేసి వీటిని పొడవుగా కట్ చేసుకున్నాను. మనం కావాలంటే రౌండ్గా కూడా కట్ చేసుకోవచ్చండి, మన ఇష్టం. సో ఈ విధంగా అన్నిటినీ వేసుకొని బాగా ఒకసారి మిక్స్ చేసుకోవాలి. పైన లిడ్ అనేది క్లోజ్ చేసుకొని దీన్ని అయితే మీడియం టు హై ఫ్లేమ్లో పెట్టేసుకొని కుక్ చేసుకోవాలి. తర్వాత దీంట్లో వన్ టేబుల్ స్పూన్ సాల్ట్ అనేది యాడ్ చేసుకొని బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. సో లిడ్ అనేది క్లోజ్ చేస్తేనే తొందరగా కుక్ అవుతాయి. సో ఇవన్నీ కూడా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట. మంచిగా గోల్డెన్ కలర్లోకి వచ్చేంత వరకు దీన్ని అయితే కుక్ చేసుకోవాలండి. సో ఇప్పుడు చూడండి, కలర్ అనేది చేంజ్ అయిపోయింది. సో ఇప్పుడు మనం దీంట్లో కొంచెం పసుపుని యాడ్ చేసుకోవాలి. సో ఈ కాకరకాయ ఫ్రై అనేది అస్సలు చేదుగా ఉండదండి, టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా సింపుల్ ప్రాసెస్, ఈజీగా చేసుకోవచ్చు. సో కాసేపటి తర్వాత దీంట్లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది యాడ్ చేసుకోవాలి. సో కాకరకాయ అనేది ఎంత బాగా ఫ్రై అయితే టేస్ట్ అనేది అంత బాగుంటుంది. సో చూడండి, అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకొని అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒకసారి బాగా మిక్స్ చేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు దీన్ని అయితే బాగా కుక్ చేసుకోవాలి. సో ఇదంతా కూడా మీడియం టు హై ఫ్లేమ్లోనే చేసుకోవాలండి. మరీ హై ఫ్లేమ్లో పెట్టేస్తే సో ఇవి మాడిపోతాయి అన్నమాట. సో ఇప్పుడు దీంట్లో రెడ్ చిల్లీ పౌడర్ని అయితే యాడ్ చేశాను. సో స్పైస్ అనేది మీరు చూసి వేసుకోండి ఎంత కావాలో. సో నేనైతే ఇక్కడ టూ టేబుల్ స్పూన్స్ అయితే ఇవి వేసాను. సో బాగా మిక్స్ చేసుకున్న తర్వాత ఫైనలీ కొంచెం ధనియా పౌడర్ని యాడ్ చేసుకొని మిక్స్ చేసుకుంటే ఎంతో టేస్టీగా ఉండే సో కాకరకాయ ఫ్రై అనేది రెడీ అయిపోతుంది. నిజంగా చాలా అంటే చాలా బాగుంటుందండి, అస్సలు చేదుగా ఉండదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు. వీడియో నచ్చితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, నా ఛానల్ని subscribe. Thank you thank you for watching.